నమస్కారం, నేను మీ Phani Bhaskar, Dilsukh Nagar, Hyderabad. Welcome to Pasumarthi Astrology Centre. Please do subscribe my channel for more videos. మరికొన్ని వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చినట్టయితే లైక్ చేయండి. అలాగే మీ బంధుమిత్రులకి, శ్రేయోభిలాషులకి కూడా షేర్ చేయండి. వారికి కూడా ఎంతో కొంత ఉపయోగకరంగా ఉంటుంది. ఈ వీడియోలో మనం భాగ్యభావం గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా ఈ తొమ్మిదో భావం మన పితృదేవతల్ని చెప్తూ ఉంటుంది. అంటే పితృవియోగాలు కొంతమందికి జరుగుతూ ఉంటాయి. అలాగే మాతృవియోగం, మాతృస్థానానికి మనం చతుర్థం తీసుకున్నా అది కూడా మనకి ఎంతో కొంత ఆ తొమ్మిదో భావాధిపతితో, తొమ్మిదో భావంలో ఉన్న గ్రహంతో, అలాగే ఆ కారకుడితో కనెక్షన్ అనేది వస్తూ ఉంటుంది. ముఖ్యంగా మనం తీసుకున్నట్టయితే ఆ భాగ్యాధిపతి దశ వాటిల్లో కూడా మనకి కొంత ఇబ్బంది వస్తూ ఉంటుంది. అలాగే రవితో కనెక్షన్ వచ్చినప్పుడు కూడా కొంత మనకి ఇటువంటి అనుభవాలు అనేవి అవుతూ ఉంటాయి. కాబట్టి ఈ ఈ వీడియోలో పితృవియోగం గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా పితృభావం తొమ్మిదో స్థానాన్ని మనం ఇక్కడ తీసుకోవాలి. అలాగే దశమం దశమం అనేది కూడా వృత్తి, ఉద్యోగ, కర్మస్థానం. ఇది ముఖ్యంగా మనం చేసే కర్మస్థానం, నిత్యము చేసుకునే స్థానం, ఏ పని చేసేవాళ్ళు ఆ పని. అలాగే ఇది కర్మస్థానంగా కూడా చెప్పబడి ఉంది. కాబట్టి మనం దశమాధిపతి దశ నడుస్తున్నప్పుడు కానీ, దశమంలో ఉన్న గ్రహదశ నడుస్తున్నప్పుడు కానీ ముఖ్యంగా మనకి ఈ పితృకర్మలు చేయాల్సిన అవకాశం అనేది వస్తూ ఉంటుంది. అలాగే శని మహర్దశ, అలాగే రాహు మహర్దశ, ఈ నాలుగు కూడా మనం జాతక చక్రంలో పరిశీలించవలసి ఉంటుంది. ముఖ్యంగా వీరికి ఒక వ్యక్తి మన దగ్గరికి వచ్చినప్పుడు మనం వాళ్ళ తల్లిదండ్రులకి ఆరోగ్యం ఏమన్నా ఇబ్బంది ఉందా, ఎలా ఉంటుంది, ఎలాంటి పరిస్థితి వస్తుంది, వారికి ఏమన్నా ఏలినాటి శని, అర్ధాష్టమ, అష్టమ శని ఇలాంటివి నడుస్తున్నాయా, లేదా దశమాధిపతి దశ నడుస్తున్నదా అనేది మనం ముఖ్యంగా చూసుకుంటూ ఉండాలి. ఇది మనకి కొన్ని కొన్ని మనకి ఋషులు మహర్షులు కొన్ని థంబ్ రూల్స్ లాగా పెట్టేశారు, నిర్దేశించబడినవి. ఒకటికి రెండు, మూడు, నాలుగు అనుభవం మీద మనం తెలుసుకుని చెప్పడానికి ప్రయత్నం చేయవచ్చు చేయొచ్చు. నా అనుభవంలోనే ఇవి రెండు మూడు నేను చూశాను, నాకు జరగటం, అలాగే మా సోదరుడికి కూడా జరగటం అనేది ఇవి చూడటం జరిగింది. కాబట్టి దశమాధిపతి దశ నడుస్తున్నప్పుడు, దశమంలో ఉన్న గ్రహదశ నడుస్తున్నప్పుడు, అలాగే శని మహర్దశ, రాహు మహర్దశ ఇవి కొంత ఇబ్బంది పెడుతూ ఉంటాయి మనుషుల్ని సహజంగానే. అలాగే ఉన్నతికి కూడా తీసుకెళ్తూ ఉంటాయి. ఒక్కొక్కసారి వాటికి వచ్చిన ఆధిపత్యాలను బట్టి లగ్నానికి శుభుడా పాపియా అనేది చూసుకొని వారు ఉన్న స్థానాన్ని బట్టి మళ్ళీ ఫలితాలు అనేవి ఇస్తూ ఉంటారు. మనం గత వీడియోలో కొన్ని వీడియోల కింద ముందు మనం చేసుకోవటం జరిగింది, బాధకాధిపతులు ఎవరు, మారకాధిపతులు ఎవరు అని. వాటి బట్టి కూడా ఆ బాధకాధిపతి దశ వచ్చినప్పుడు వాటికి ఏ ఆధిపత్యాలు వచ్చాయో వాళ్ళని చేయటం అనేది జరుగుతూ ఉంటుంది.
కాబట్టి లగ్నానికి ఆధిపత్యాలను కూడా మనం పరీక్షించుకుంటూ ముందుకు వెళ్ళాలి. ముఖ్యంగా దశమాధిపతి దశ నడుస్తున్నప్పుడు తండ్రికి కర్మ చేయవలసిన అవసరం, అవకాశం అనేది వస్తుంది. ఇక్కడ అవకాశం అనేది మనం వాడకూడదు, కానీ అలాంటి పరిస్థితి వస్తుంది అని చెప్పని మనం చెప్పవచ్చు. అలాగే మరికొన్ని విషయాలు చూస్తే తొమ్మిదో అధిపతి ఆరు ఎనిమిది పన్నెండులో పరివర్తన చెందిన తండ్రికి అల్పాయుర్దాయము అని చెప్పని చెప్పారు. అలాగే రవి శని రెండు లేదా ఎనిమిది స్థానాల్లో కలిసి లేదా విడిగా ఉన్నా కూడా తండ్రికి మృత్యుదోషము అని చెప్పని చెప్పటం జరిగింది. రాహువు రవితో కలిసి మూడులో ఉంటే బాల్యంలోనే తండ్రి కాలం చేస్తారు అని చెప్పని చెప్పబడింది. అలాగే తొమ్మిదిలో కేతువు కుజుడితో కలిసి ఎనిమిదిలో శని ఉంటే తండ్రి ఆ వ్యక్తి యొక్క త అమ్మాయి లేదా అబ్బాయి వారి తండ్రి చిన్నప్పుడే కాలం చేస్తారు అని చెప్పని మనం చెప్పవచ్చు. అలాగే కుటుంబంలో రాహు శని మహర్దశ నడుస్తుంటే కూడా తండ్రికి మరణం అని చెప్పి చెప్పారు. ఇందాక మనం అనుకున్నట్టు దశమాధిపతి దశ, దశమంలో ఉన్న గ్రహదశ, అలాగే శని మహర్దశ, రాహు మహర్దశ ఇవి నడుస్తున్నప్పుడు కాస్త ఇబ్బందులు పెడుతుంటాయి. కాబట్టి వాటికి ముందుగానే మనం చూసుకుని వాటికి కాస్త జపము, దానము, హోమము చేసుకున్నట్టయితే మరి ఆ ఉధృతిని తగ్గించుకోవడానికి అవకాశం ఉంటుంది. మరి అవి అన్ని కాంబినేషన్స్ అన్నీ కూడా మనకి కలిసి వచ్చాయి. మనం మొన్న ఒక వీడియోలో చెప్పుకున్నట్టు మారకాధిపతి దశ వచ్చినప్పుడు వారు మారకం చేస్తారో లేదో మనం చూసుకొని అవి కాని గ్రహం అయితే దానికి మనం కొంత జపం, దానం, హోమం చేసుకున్నట్టయితే కాస్త మంచి జరుగుతుంది. అలాగే తొమ్మిదిలో రవి ఉండి ఆ దశ వచ్చినప్పుడు తండ్రి మరణం చెందుతారు అని చెప్పని కూడా జరిగింది. భాగ్యకారకుడు కాబట్టి అక్కడ రవి ఉండి ఆ దశ వచ్చినప్పుడు మరణం చేయవచ్చు అని చెప్పని చెప్పారు. అలాగే ఒకటి ఐదు తొమ్మిది పన్నెండులో రవి కుజులు ఉన్న ఎడల ఆ జాతకునికి చిన్నప్పటి నుంచి కూడా పుత్ర సౌఖ్యం అనేది ఉండదు అని చెప్పని చెప్పటం జరిగింది. అంటే ముఖ్యంగా ఇక్కడ మనం తీసుకున్నట్టయితే ఆ స్థానాల్లో ఉన్నప్పుడు వారికి వీరికి కొంత ఇబ్బందికరంగా ఉంటుంది, తండ్రికి కొడుక్కి పొసగకుండా ఉంటుంది. మనం ముఖ్యంగా చూసుకుంటే రవిశనులకి తండ్రి కొడుకు కాంబినేషన్ ఉంది, తండ్రి కొడుకు ఇది ఉంది కాబట్టి ముఖ్యంగా వీరి స్థానాల్లో వారున్న, వారి స్థానాల్లో వీరున్నా కూడా ఇబ్బందిగా ఉంటుంది. అంటే రవి వచ్చి మకర కుంభాల్లో ఉంటాం, శని వెళ్ళి సింహంలో ఉంటాం. ఇలా ఉన్నప్పుడు ఆ తండ్రి ఉన్నంత వరకు వీరికి ఎదుగుదల అనేది లేకపోవటము, ఇబ్బంది ఉండటము, సో ఇతనికి గ్రోత్ అనేది ఉండటం అనేది కూడా ఇబ్బంది ఉంటుంది. నిత్యం వీరు కొట్టుకోవటం అనేది జరుగుతూ ఉంటుంది. ఎంత ఆస్తి ఇచ్చినా, ఎంత ఐశ్వర్యం ఇచ్చినా, చదువు సంధ్యలు ఇచ్చినా కూడా వీరికి వారంటే పడకపోవటం అనేది ఎక్కువగా ఉంటూ ఉంటుంది. అలాగే ట్వెల్త్లో రవిశనులు ఉండి క్షీణచంద్రుడు ఏడులో ఉంటే కూడా బాల్యం నందే మనకి తండ్రి కాలం చేస్తారు అని చెప్పని చెప్పబడింది. అలాగే శని గురులు వీరు రెండులో ఉండి లేదా ఎనిమిదిలో ఉంటే ఆరు ఎనిమిది పన్నెండులో నీచ స్థితి కలిగిన ఎలా అప్పుడు కూడా మనకి మారకం కలుగుతుంది అని చెప్పని చెప్పటం జరిగింది. అలాగే ట్వెల్త్ లార్డ్ తొమ్మిదిలో ఉన్న, అలాగే నీచ అంశలో ఉన్న ఒక సంవత్సరంలోపే తండ్రి కాలం చేస్తారు అని చెప్పని చెప్పటం జరిగింది. అంటే సంతానం కలిగిన మనం చూస్తూ ఉంటే ఒక సంవత్సరం, రెండేళ్ళు, మూడేళ్ల లోపే వారు కాలం చేస్తూ ఉంటారు. కానీ వీరికి అది మళ్ళీ రాజయోగంగా పరిగణించి తర్వాత తర్వాత వీరు ఎక్కడో విదేశాల్లో ఉండటం, మంచి వృత్తి విద్యలు చదువుకోవటం అవన్నీ వీరికి వస్తాయి. కానీ అది తండ్రికి కొంత ఇబ్బందికరమైన అంశం. అలాగే లగ్నంలో శని, అలాగే ఏడు లేక ఎనిమిది స్థానం, ఏడులో కుజుడు, ఎనిమిదిలో చంద్రుడు, ఇలా బాలారిష్టాలు ఉంటే కూడా జాతకుడికి కొంత ఇబ్బంది, అలాగే తండ్రికి కూడా మరణం సంభవిస్తుంది అని చెప్పని చెప్పటం జరిగింది. కాబట్టి ఇది కూడా కొంత చూసుకోవాల్సిన అంశము. అలాగే బాలారిష్టాలు ఉన్నట్టయితే ఆ శిశువుకి కాస్త జపదాన హోమంతో పాటు ఏకాదశి రుద్రాభిషేకం అనేది చేసుకోవటం కూడా ఎంతైనా చెప్పదగ్గ సూచన. అలాగే రవి కూరగ్రహాలతో కలిసి చరరాశుల్లో ఉండగా అట్టి అప్పుడు జన్మించినట్టయితే రవికి ఏడులో శని కుజులు ఉన్నా కూడా తండ్రి విదేశీ గతుడై అక్కడ కాలం చేయటం అనేది జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఇతను ఇంటి దగ్గర నుంచి దూరంగా ఉంటాడు, అలాగే అక్కడ ఉండి కాలం చేసే అవకాశం కూడా ఉంటుంది అన్నారు. శని రాహు కుజులు లగ్నాత్ తొమ్మిది లేదా పదకొండులో ఉన్నా కూడా పితృమరణము అని చెప్పని అన్నారు. అంటే శిశువు జన్మించిన శీఘ్రమే, అంటే ఒక సంవత్సరం లోపు వీరికి కాలం చేసే అవకాశం అనేది, కాలం చేసే పరిస్థితి అనేది వస్తుంది. కాబట్టి ఇవన్నీ కూడా మనకి పితృవియోగాలు ఎప్పుడు కలుగుతాయి అనేది మనం చూసుకుంటే ఇటువంటి అంశాలు అనేవి తెలుస్తూ ఉంటాయి. ఇవి కొంతమంది చార్ట్స్లో కొన్ని కొన్ని ఈ కాంబినేషన్స్, కారకత్వాలు అనేవి ఉంటూ ఉంటాయి. కొంతమందికి వాటి వాటి దశలు వచ్చినప్పుడు వారికి కనెక్షన్ మనం అనుకున్నట్టు దశమాధిపతి దశ, దశమంలో ఉన్న దశ, రాహు దశ, శని మహర్దశ ఇవి నడుస్తున్నప్పుడు వారు చేయవలసిన అవసరం అయితే, చేయవలసిన పరిస్థితి అయితే వారికి రావటం అనేది జరుగుతుంది. వీడియో మీద సందేహాలు ఉన్నట్టయితే కామెంట్స్ రూపంలో తెలియజేయండి. నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి మీ బంధుమిత్రులకి, శ్రేయోభిలాషులకి. నమస్కారం. సర్వే జనా సుఖినో భవంతు. శాంతి శాంతి శాంతి.